శ్రీశం శ్రీలోలం శ్రీకర గ్రహం శ్రీమంతం శ్రీనిధి శ్రీనివాసం భజేమిషం శ్రీవత్స వక్షసం శ్రీశం శ్రీలోలం శ్రీకర గ్రహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీఢ్యం శ్రీ శ్రీవత్సవక్షసం శ్రీశం శ్రీలోలం శ్రీవత్సవక్షసం శ్రీశం శ్రీలోలం శ్రీకరగ్రహం శ్రీమంతం శ్రీనిధం శ్రీఢ్యం శ్రీనివాసం భజేమిషం.
మొత్తం పరిచయం మొత్తం అయిపోయాడు. ముందు ఎనిమిది రూపాయలు తీసుకొని ఒక్కొక్కరు మనస్ఫూర్తిగా స్వామికి నమస్కారం చేసుకోండి. ఎవరి పేరు మీద కడుతున్నారు చూడండి. ఇదిగోండి, ఇవి కూడా వేసాను. మనస్ఫూర్తిగా స్వామికి నమస్కారం చేసుకొని వేసాను. ప్రతి శనివారము కూడా ఇలా ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణ చేసి ఒక ముడుపు కట్టుకుంటే స్వామికి మీలో ఉండేటువంటి ధర్మబద్ధంగా మన కోరిక ఎలా ఉండాలి? ధర్మబద్ధంగా ఉండాలి. రాత్రి రాత్రి కోటి రూపాయలు దొరికిపోతుందా? దొరకదు కదా. రాత్రి రాత్రి పిఎం అయిపోతామా? అవ్వం కదా. రాత్రి రాత్రి సీఎం అయిపోతామా? అవ్వం కదా. మనకి ఎలాంటి కోరిక కావాలి? ఆరోగ్యంగా ఉండాలి, ఆర ఐశ్వర్యం కావాలి, లేకపోతే ఉద్యోగం కావాలి, లేకపోతే అన్యోన్య దాంపత్యత కావాలి, సంతానం కావాలి, వివాహం కావాలి. అలాంటి కోరికలు అన్నమాట. కోరికలన్నీ కోరుకొని స్వామి యొక్క నామ మనస్ఫూర్తిగా స్వామికి నమస్కారం చేసుకొని ముడుపు కట్టుకుంటే ఆ కోరిక ఏడు వారాలు, ఏడు శనివారాలు ఇరవై ఏడు సార్లు చొప్పున ప్రతి వారము కూడా ప్రదక్షిణ చేసి ఆ ముడుపు తల మీద పెట్టుకొని ప్రదక్షిణ చేసి ఇరవై ఏడు సార్లు చొప్పున ఆ ఎనిమిదో వారం నాడు స్వామికి మళ్ళీ మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఆ ముడుపు హుండీలో వేసి వేయవలసిందిగా మరీ మరీ ప్రార్థన. ఎవరైనా కట్టదలుచుకుంటే ప్రతి వారము కూడా వచ్చి ఆ ముడుపు కట్టుకొని ప్రతి వారం ప్రదక్షిణ చేయవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. ఈశ్వరం అయ్యా పెన్ను కూడా ఒకసారి మీ పేరు రాసేస్తానమ్మా. దీని మీద
అలాగే.
నెంబర్ అప్పుడే ఆల్రెడీ పన్నెండు ముడుపులు అన్నీ అయిపోయాయి.
ఇది మిగతావి స్వామి నోట్
పేరు రాస్తే మరి కన్ఫ్యూజన్. వేస్తాను. ఇదిగోండి ఇందులో వేస్తాను. వంద రూపాయలు నోటు వేస్తారేమో అనుకున్నాను.
నేను వెళ్ళి తెచ్చాను స్వామి. అంటే ఇలా చేస్తే అన్నారు కదండి, నేను వెళ్ళాను.
అదే మీ పేరేనా?
బాబు రాహుల్ సాయినాథ్ నాయుడు.
ఏది? రాహుల్ సార్.
రాహుల్ సాయినాథ్ నాయుడు. రాహుల్ సాయినాథ్ నాయుడు.
సాయినాథ్ నాయుడా?
ఆహా. ఆ, సరే సరే.